నేను ఒకరోజు కోదాడలో పాస్టర్స్ మీటింగ్లో మాట్లాడాల్సిన అవకాశం అవసరం వచ్చినప్పుడు ప్రియులారా, పాస్టర్ ఎలా ఉండాలి అనేటువంటి సబ్జెక్టు మాట్లాడుతూ ఇదే విషయాన్ని అక్కడ చెప్పాను. నేను ఇదే విషయాన్ని అక్కడ చెప్పాను. వాట్సాప్లో చూసి మన దగ్గర నుంచి రజని కూడా ఆ మీటింగ్కి వచ్చింది. మీటింగ్ అయిపోయిన తర్వాత మా పిల్లలు చెప్పారు, రజనక్క కూడా వచ్చింది. నేను దేవుని స్తోత్రం కలుగును. హల్లెలూయా. ఎందుకంటే పాస్టర్ అనేవాడు క్షమించేవాడుగా ఉండాలి, అర్థం చేసుకునేవాడుగా ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును. ఎప్పుడైతే పాస్టర్కి ఈ మనసు ఉంటుందో, ప్రజలు తప్పులు చేస్తారు, ఒప్పులు చేస్తారు, చేసే అవకాశం వాళ్ళకు ఉంది. ఉన్నప్పుడు ప్రియులారా, ప్రతి దైవజనుడు కూడా తన సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా క్షమించే స్వభావం ఉండాలి. చూడండి, ఆయన ప్రార్థన ఆలకించిన దేవుడు, ఆయన ప్రార్థన ఆలకించిన దేవుడు ఎవరు ప్రార్థనకు లోబడ్డాడో తెలుసా? తన సేవకుడైనటువంటి మోషే చేసిన ప్రార్థనకు ప్రియులారా లోబడినటువంటి దేవుడు. ఇంకా దేవుడు ఎంత మంచోడండి, ఆయన ఎంత మంచోడు. అసలు ఈయన ప్రార్థన చేయటం ఒక అద్భుతం అయితే, ఆ ప్రార్థన ఆలకించి ఎవడైతే పాములు పంపాడో వాడే ప్రియులారా దానికి విరుగుడిని కూడా మోషేతో చెప్తున్నాడు. అందుకే దేవుడు ఎవరు అంటే, దేవుడు ఎవరు అనే పదానికి అర్థాన్ని బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? ప్రేమాస్వరూపి. చెప్పండి, ప్రేమాస్వరూపి, ఎప్పుడూ ప్రేమించేవాడే ప్రియులారా. అప్పుడు అన్నాడు దేవుడు, అన్నాడు, అయ్యా మోషే, నువ్వు వెళ్ళి అర్జెంటుగా ఒక కంచు పామును తయారు చేసి ఆ పామును అందరికీ కనపడేటట్లుగా నిలబెట్టమన్నాడు. చూడండి, బైబిల్లో ఏం రాశాడో, నీవు తాపకరమైన సర్పము వంటి ప్రతిమను చేయించి స్తంభము మీద పెట్టుము, అప్పుడు కరవబడిన ప్రతివాడును దాని వైపు చూసి బ్రతుకునని మోషేతో సెలవిచ్చెను. కాబట్టి మోషే ఇత్తడి సర్పం ఒకటి చేయించి స్తంభము మీద దానిని పెట్టెను. అప్పుడు ప్రియులారా, సర్పపు కాటు తినిన ప్రతి వాడు ఆ ఇత్తడి సర్పమును నిదానించి చూచినందున బ్రతికెను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం పరిశీలించి చూసినట్లయితే ప్రియులారా, ఈ సందర్భాన్ని మనం కనుక అర్థం చేసుకున్నట్లయితే, ఈరోజు ఒక పాపికి ఎలాగ రక్షణ కలుగుతుందో, ఒక పాపి ఎలాగా ప్రియులారా పాపము నుంచి విమోచించబడి నీతిమంతుడు అవుతాడో మనం అర్థం చేసుకోవటానికి ఈ సబ్జెక్టును మనం అర్థం చేసుకుంటే ప్రియులారా, నూతన నిబంధన సంఘం ఈ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి పరమార్థాన్ని ఆధారంగా చేసుకొని మన భక్తిలో ఎంత ఉన్నతమైన స్థితిలోకైనా ఎదగటానికి అవకాశం ఉంది ప్రియులారా. మోషే ప్రార్థన చేశాడు. దేవుడు చెప్పాడు, అయ్యా ఎలాంటి పాములైతే మీ మధ్య తిరుగుతున్నాయో అలాంటి పామును, ఒక ఇత్తడి పామును మీరు చేపించి, కంచు పామును చేపించి అందరికీ కనపడేటట్టుగా పెట్టు. నీ దగ్గరికి ఎవరైతే వచ్చారో, ఇప్పుడు పాము కరిసింది, మా భార్య చచ్చిపోతుంది, కొడుకు చచ్చిపోతున్నాడు, భర్త చచ్చిపోతున్నాడు, వాళ్ళు అనగా వాళ్ళతో నువ్వు ఏం చెప్పంటే, మీరు ఆ పాము వైపు చూడండి, మీరు బ్రతుకుతారని చెప్పండి. నువ్వు ఎత్తిన పాము వైపు చూస్తే వాళ్ళలో ఉన్న విషమంతా కూడా ప్రియులారా విరిగిపోతుంది, వాళ్ళలో ఉన్న విషమంతా కూడా బలహీనమైపోతుంది, అప్పుడు వాళ్ళు బ్రతుకుతారన్నాడు. ప్రియులారా, ఆ వచ్చిన వాళ్ళతో అదే చెప్పాడు. ఆన్ the స్పాట్లో ప్రియులారా ఒక పామును చేపించి అలాగ పైకెత్తి, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా దాన్ని చూడండి, మీరు బ్రతుకుతారన్నప్పుడు ప్రియులారా ప్రజలందరూ కూడా దాన్ని ఎలా చూసారటంటే, అది మమ్మల్ని బ్రతికించేది కాబట్టి, దాన్ని చూస్తే మోషే బ్రతుకుతామని చెప్పాడు కాబట్టి ప్రియులారా కరవబడిన ప్రతివాడు లేచి నడిచే పరిస్థితి లేదు ప్రియులారా, లేచి ముందుకు రాలేరు కాబట్టి ఎక్కడ ఉన్నాడు అక్కడే నురుగులు కక్కుకుంటూ అందరికీ కనపడేటట్లుగా ఎత్తినటువంటి ఆ పాము వైపు చూసి నిదానంగా చూసినటువంటి ప్రతి ఒక్కడు కూడా బ్రతికాడని బైబిల్లో రాయబడింది. దేవుని స్తోత్రం కలుగును. అంటే ఇప్పుడు వాళ్ళందరూ ఎలా చూస్తున్నారు? దాన్ని విశ్వాసంతో చూస్తున్నారు ప్రియులారా. అది దాన్ని చూచడం ద్వారా మాలో విషం, మాలో మరణం ఎలాగ తప్పిపోనైందో అని దాని వైపు తదేకంగా ఆశతో, నిరీక్షణతో, విశ్వాసంతో చూచడం ద్వారా వాళ్ళందరూ కూడా బ్రతికినట్లుగా బైబిల్ సెలవిస్తుంది. దాన్ని బేస్ చేసుకొని ప్రియులారా యోహాను రాసినటువంటి సువార్త 12వ అధ్యాయము 32, 33 వచనాలను మనం పరిశీలించి చూసినట్లయితే ప్రభుల వారు ప్రియులారా సెలవిచ్చిన ఈ గొప్ప సందేశాన్ని కనుక, నేను భూమి మీద నుండి పైకెత్తబడిన ఎడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుకొందును. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరలా 3వ అధ్యాయము 14, 15 వచనాన్ని కూడా మనం పరిశీలించి చూసినట్లయితే, అరణ్యములో మోషే సర్పమును ఎలాగు పైకెత్తెనో అలాగే విశ్వసించు ప్రతివాడు నశింపక ఆయన ద్వారా నిత్య జీవము పొందునట్లు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం.
హల్లెలూయా. ప్రియులారా, ఇప్పుడు ఈ వాక్యాన్ని ధ్యానం చేస్తున్నటువంటి ఈ సమయంలో ఆల్రెడీ మనుష్య కుమారుడు సిలువ వేయబడ్డాడు. సిలువ వేయబడి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎక్కడ సిలువ వేయబడ్డాడు? ఏ లోయలో వేయబడలేదు, ఏ కోటలో వేయబడలేదు, రహస్యంగా ఏ జైలులో వేయబడలేదు. ప్రియులారా, దేవుడు యొక్క అద్భుతమైన ప్రణాళిక, తన శత్రువుల ద్వారా కూడా దేవుడు తన ప్రణాళికను ఎంత చక్కగా అమలు చేశాడో మనం చూసినట్లయితే, దానికి దీనికి ఉన్నటువంటి ఈ అనుబంధాన్ని పురస్కరించుకొని ఆయనను సిలువ వేసింది ప్రియులారా, సిలువ భుజం మీద పెట్టి తీసుకొచ్చింది యెరూషలేము పట్టణంలోనే. కానీ ఎక్కడ తీసుకెళ్లారు? ఊరు బయట ఉన్నటువంటి గొల్గొతా కొండ మీదకి తీసుకెళ్లారు. చెప్పండి, కొండ మీదకి తీసుకెళ్లారు. ఆ కొండ మీదకి తీసుకెళ్లి ప్రియులారా, అక్కడ ఆయన్ని సిలువ వేసినప్పుడు ప్రియులారా, భౌగోళికంగా మనం చూస్తేనట ప్రియులారా, చరిత్రకారులు చెప్పినటువంటి విషయాన్ని, ఆ కొండ ప్రియులారా ఈ మొత్తం ఈ భూమండలానికి అది సెంటర్ పాయింట్ అట ప్రియులారా.